నమస్తే, 3T TV news కి స్వాగతం. 750 కిలోమీటర్లు తిరిగి మహబూబ్ నగర్ జిల్లాకు చేరుకుని ఆటో యూనియన్ అధ్యక్షులు బొక్కిరాములు అధ్యక్షతన bus stand area auto union అడ్డా సెంటర్లలో సమావేశాలు, రోడ్ షోలు నిర్వహించగా ముఖ్య అతిథులుగా హాజరైన చిత్ర హీరో ఆటో రవికుమార్, చిత్ర యూనిట్ సభ్యులు దారా మధులు మాట్లాడుతూ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆటోలకు గిరాకీ లేక ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, మహిళలకు ఆర్టీసీ బస్ ఫ్రీ కార్యక్రమం వల్ల మహిళలు ఆటోలు ఎక్కడం లేదని, తద్వారా గిరాకీ లేక ఆర్థికంగా నష్టపోతున్నారని, ప్రత్యామ్నాయ మార్గాలను వెంటనే ప్రభుత్వం చూడాలని, ప్రస్తుతం జరిగే ఎన్నికల్లో అన్ని యూనియన్లు పార్టీలకు అతీతంగా ఏకమై తమ గళాన్ని వినిపించాలని చిత్ర యూనిట్ సభ్యులు కోరారు. కార్యక్రమంలో నాగరాజ్, ఆంజనేయులు గౌడ్, సత్యం గౌడ్, నరసింహ, రాజశేఖర్ అధిక సంఖ్యలో తదితరులు పాల్గొన్నారు.
ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, జై ఆటో, జై ఆటో, జై ఆటో, జై ఆటో, జై ఆటో, జై ఆటో. నా పేరు ఆటో రవికుమార్, మాది పెద్దపల్లి జిల్లా గోదావరిఖని. గత ఆ వారం రోజుల నుంచి గోదావరిఖని నుంచి మా యాత్ర మొదలైంది. ఆటో కార్మికుల బాధలను తెలియజేస్తూ యూనియన్ నాయకులందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకురావాలనే ప్రయత్నం మేము సీరియస్గా చేస్తూ ఉన్నాం. అదే సమయంలో ఆటో బతుకులు అనే ఒక సీరియల్ మేము 100 ఎపిసోడ్ల సీరియల్ను తీసినాం. అది వారం వారం యూట్యూబ్లో, సైరన్ యూట్యూబ్లో వస్తుంది. సైరన్ ఆటో బతుకులు అని కొడితే ఆ లింక్ వస్తుంది. దయచేసి ఆ లింకును మీరు అందరూ కూడా చూడాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదే సమయంలో యాత్ర ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మాకు ఎప్పటి నుంచో కూడా కొన్ని సంవత్సరాల నుండి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మామూలుగా జనరల్గా ఉండే ప్రాబ్లమ్స్ ఫైనాన్స్ వేధింపులు, డైలీ ఫైనాన్స్, మంత్లీ ఫైనాన్స్, పోలీసుల వేధింపులు, ఆ ఇంటి ప్రాబ్లమ్స్, ఇల్లు కిరాయి, కరెంటు బిల్లు, పిల్లల స్కూల్ ఫీజులు, ఇలాంటి సమస్యలు మమ్మల్ని నిత్యం వేధిస్తూనే ఉంటాయి. అయినా కూడా ఆ బాధలను తట్టుకుంటూ మేము ఏదో రకంగా జీవిస్తున్న క్రమంలో మరి ఆ టైంలో కూడా టీడీపీ కొంతకాలం, కాంగ్రెస్ కొంతకాలం, టీఆర్ఎస్ కొంతకాలం మమ్మల్ని పరిపాలించినా కూడా ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకున్న పాపాన లేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు, అన్ని వర్గాల ప్రజలకు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా రాయితీలు, సబ్సిడీలు, ఏ కార్యక్రమాలు అన్నీ ప్రకటిస్తూ ఉంటారు. ఆర్థికపరమైన పెన్షన్లు అవి ఇవి ప్రకటిస్తూ ఉంటారు. కానీ ఆటో కార్మికులకు మాత్రం ఇంతవరకు కూడా ఏ ప్రభుత్వం కూడా ఒక చర్య తీసుకోలేదు. వాళ్ళ కోసం ఆలోచించిన సందర్భం కూడా కనబడతలేదు. అదే సమయంలో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్న సమయంలో మళ్ళీ మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు ఈ ఫ్రీ ఆర్టీసీకి ఫ్రీ రావడం వల్ల, మహిళలకు ఫ్రీ రావడం వల్ల మహిళలు ఆటో ఎక్కడమే మానేసింది. కాబట్టి ఇంకా మాకు చాలా ఇబ్బందులు వచ్చినాయి. ఆటో నడపలేని పరిస్థితుల్లో నెట్టబడ్డాం. అదే సమయంలో ఇప్పటి వరకు కూడా 50 మంది దాకా మా ఆటో డ్రైవర్లు చనిపోయినంటే పరిస్థితి ఎంత సీరియస్గా ఉందో అర్థం చేసుకోవాలని ప్రతిపక్షాలను, పాలకులను కోరుతా ఉన్నాం. ఆర్టీసీని మేము వ్యతిరేకిస్తున్నాం, ఫ్రీ దాన్ని వ్యతిరేకించట్లేదు. అదే సమయంలో మీరు ఆర్టీసీకి ఫ్రీ పెట్టినప్పుడు మరి దానివల్ల జరిగే నష్టాన్ని కూడా మీరు పరిగణనలో తీసుకోవాలి. ఆటో కార్మికులకు ప్రధానంగా నష్టం జరిగినప్పుడు మరి దాని ప్రత్యామ్నాయ మార్గాలు కూడా చూడాలని మేము కోరుతా ఉన్నాం, తెలియజేస్తూ ఉన్నాం. దాన్ని మేము ఎక్స్పోజ్ చేస్తూ అదే సమయంలో అన్ని ఆటో యూనియన్లు, మా ఆటో యూనియన్ నాయకులందరూ కూడా కాంగ్రెస్ కొందరు, టీఆర్ఎస్ కొందరు, బీజేపీ కొందరు, ఇట్లా అన్ని పార్టీలలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆలోచించి మరి ఈ సమయంలో అందరూ ఒక తాటి మీదకి వచ్చి మరి ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల్లో మన వాణిని బలంగా వినిపించాలన్నది మా ప్రయత్నము. బలంగా వినిపించడం ద్వారా మరి వాళ్ళ ఎన్నికల్లో మన ఎజెండా, మన సమస్యలన్నీ ఎజెండాగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కనుక మనము ఆ పరిస్థితిని ఎదుర్కొని ఆ ప్రమాదాన్ని మనం నివారించకపోతే రానున్న కాలంలో ఆటోను బంద్ చేసి మళ్ళీ వ్యవసాయ కూలీలకు మేషన్ పడికో పోవాల్సి వస్తుంది. తద్వారా ఆటో ఫీల్డే మనుగడ అయిపోతుంది. కాబట్టి దయచేసి ఆటో నాయకులందరూ కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో మరొక ప్రధానమైన విషయం ఏంటంటే ఆటో వల్ల ప్రభుత్వాలకు చాలా లాభాలు జరుగుతూ ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆటో వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అవి ఎట్లా అంటే, ఒకరోజు ఆటో నడిపితే 500 రూపాయలు డీజిల్ కొనుగోలు చేస్తే దాంట్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి పన్నుల రూపంలో కొన్ని వేల కోట్ల రూపాయలు మేము ఆదాయాన్ని ఇస్తూ ఉన్నాం వాళ్ళకి. మరి అది వాళ్ళు మర్చిపోతూ ఉన్నారు. అదే సమయంలో ఆటో స్పేర్ పార్ట్స్ ఉన్నాయి, నట్ బోల్ట్ అని, టాప్లని, టైర్లు అని, ట్యూబులు అని, ఇవన్నిటి మీద కూడా మేము కొనుగోలు చేయడం ద్వారా మరి రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కూడా పన్నుల రూపంలో ఎన్నో వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని ఇస్తూ ఉన్నాం. మరి మేము ఆదాయ వనరులుగా రాష్ట్ర ప్రభుత్వానికి ఉపయోగపడ్డప్పుడు మరి మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. మా మనుగడ ప్రశ్నార్థకం అవుతూ ఉన్నది. అదే సమయంలో ప్రజల విషయానికి వస్తే ప్రజలకు కూడా మేము ఎంతో విలువైన సేవలు ఇస్తున్నాం, ఎంతో విలువైన సేవలు చేస్తున్నాం. ఉదాహరణకు చెప్పుకుంటూ పోతే నా అనుభవంలో జరిగిందో చెప్తా ఉన్నాను, నేను ఊహించి చెప్పట్లేదు. అర్ధరాత్రి బండి నడిపి నడిపి ఇంటికి వెళ్తే అక్కడ రాత్రిపూట ఇంట్లోకి వెళ్ళి అన్నం తినే సమయంలో ఎవరో వచ్చి తలుపు కొడతారు. తలుపు తీసి చూడంగానే నిండు చూలాలు గర్భవతి నొప్పులతో బాధపడుతూ ఉంటుంది. అది చూడలేక మేము అప్పటికప్పుడు స్పందించి ఆటోలో తీసుకొని వెళ్తే అక్కడ డాక్టర్ 5 నిమిషాలు అయితే చనిపో, తల్లి బిడ్డ చనిపో, మీరు టైంకి తీసుకొచ్చారని చెప్తారు. మేము అవి ఏం పట్టించుకోకుండా వాళ్ళు 100 200 ఇస్తే తీసుకొని వస్తాం. అక్కడ ఎంత సేవనిచ్చినామో ఒకసారి అర్థం చేసుకోవాలి. అదే సమయంలో రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి రక్తం మడుగులో ఉంటారు, అది ఎవరు కూడా తీసుకుపోరు, ఒక ఆటో మాత్రమే తీసుకెళ్తుంది. అక్కడికి పోయినాక కూడా డాక్టర్ అదే మాట అంటాడు. అంటే మేము ఈ విధంగా ప్రజలకు ఎన్నో సేవలు చేస్తూ ఉన్నాము, ప్రభుత్వాలకు ఎంతో ఆదాయాన్ని ఇస్తూ ఉన్నాము. ఆటో చాలా అవసరం అయిపోయింది. అది ఈరోజు మనుగడ ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉన్నది. కాబట్టి దయచేసి అన్ని ఆటో యూనియన్ల నాయకులందరూ కూడా ఒక తాటి మీదకి రావాలన్నది మేము ఆటో బతుకుల సీరియల్ ద్వారా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ ఎన్నికల్లో మన వాణిని బలంగా వినిపించడం ద్వారా ఆయా రాజకీయ పార్టీలకు మన సమస్యలు ఎజెండాగా మారుతాయని యూనియన్ నాయకులందరూ కూడా ఏకం కావాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.
హన్వాడ మండల్, హన్వాడ గ్రామం విలేజ్. నా పేరు రాములు. ఆటో నడపబట్టి గత 30 సంవత్సరాలు అవుతున్నది. ఆటో ఇన్ని దినాలకు ఎప్పుడు లేని విధంగా ఈ సమాజంలో ఇప్పుడే మన బస్సు పెట్టడం వల్ల ఆటోలకు పెద్ద నష్టం జరుగుతుంది. మేము గవర్నమెంట్ కూడా తెలియజేయడం ఏంటంటే, మాకు బస్సు పెట్టడం వల్ల మాకేం ఇదని కాదు, మాకు కూడా ఆర్థిక సాయం ఏమైనా చేయాలని చెప్పి మేము కూడా అందరినీ గవర్నమెంట్ని మేము కోరేది ఒకటే, మాకు కూడా నెలకు 15,000 రూపాయల లెక్కన లేదా 10-12,000 ఎంత ఇస్తేనే మాకేమన్నా పుట్ట దీవెన గడుస్తుంది. కాబట్టి మేము గవర్నమెంట్ కూడా విజ్ఞప్తి అదే కోరుతున్నాము. మాకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తే మాకు ఎలాంటి ఉపయోగం కాదు.
రోజుకు లెక్కలైతే 30 రూపాయలు లెక్కన పడుతుంది. ఆ 30 రూపాయలు మాకు ఏం ప్రయోజనం కాదు. అందుకే మేము గవర్నమెంట్కి విజ్ఞప్తి ఏం కోరుతున్నాం అంటే నెల లెక్కన నెలకు 12,000 లేకుంటే 15,000 ఆ రూపకంగా మాకు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం గవర్నమెంట్.
మండలం గార్లపాడు. మాకు ఇంతకుముందు బస్సులు ఉన్నప్పుడు ఏదో 400-500 600 నడుస్తుండే. ఇప్పుడు బస్సుల వల్ల ఊర్లోకి వెళ్ళి మొత్తం స్టేజ్ పైకి వచ్చి ఎక్కిపోతున్నారు. మనల్ని ఎవరు పట్టించుకుంటలేరు వాళ్ళు. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. బండి ఈఎంఐలు కట్టడానికి కూడా అప్పు చేయాల్సి వస్తుంది. వారం నెలలు 4-5 వేలు జమ అవుతుంది, 4-5 వేలు అప్పు చేయాల్సి వస్తుంది. నాకు ముగ్గురు పిల్లలు, చాలా గడవంగా ఇబ్బంది అవుతుంది సార్. మా ఆమె కూలి పని ఉంటే పోతుంది, లేకుంటే లేదు. చాలా ఇబ్బంది ఉంది. మీరే గవర్నమెంట్ ఆలోచన చేయాలి సార్.
ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నావు?
మాకు నెలకు 12,000 10,000 హెల్ప్ చేస్తే బాగుంటుంది సార్. మాకు ఇబ్బంది ఉంది సార్. అంతే.